చిదంబరం దేవాలయం, తమిళనాడు. మనం చిదంబర రహస్యం అని చెప్పేసి వింటుంటాం ఈ గుడి గురించే. భూమండలానికి మొత్తానికి కూడా మిడిల్ పాయింట్గా చెప్తూ ఉంటారు. భూమి మీద ఎక్కడ ఏం జరిగినా కానీ అది చిదంబరానికి లింక్ అయి ఉంటుంది అనేది అందరూ చెప్పేటువంటి మాట. ఇక్కడ నటరాజస్వామి, పార్వతీదేవి దేవేర్లుగా ఉంటుంటారు. నాలుగు మాడ వీధుల్లో నాలుగు పెద్ద గాలిగోపురాలు, అందమైనటువంటి శిల్పాలు విరివిగా ఉంటాయి. అయితే టైం లిమిట్స్ ఉంటాయి. దర్శనం టైము ఉదయం 6 గంటల నుంచి 12 గంటల వరకు మాత్రమే, సాయంత్రం 5 గంటల నుంచి 8 గంటల వరకు మాత్రమే టైం ఉంటుంది. మిగిలిన సమయాల్లో దర్శించుకోవడానికి కుదరదు.